అహే గీ మనుషులు మారరు పొర్రి, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు పెద్దలు. కానీ గీళ్ళ కన్నా గా జంతువులే నయమబ్బా. నోరు లేకున్నా వాటుకున్న తెలివితోటి మనుషులలాగానైతే ప్రవర్తించరు. అరే గంతగానం ఏమైంది, ఎందుకంత గరం అవుతుండ్రా అంటారా? అయితే గీ ముచ్చట ఇనురో పారి. ఇక ముచ్చట్లకు పోతే మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోని Srikakulam జిల్లాలో ఘోర విషాదం జరిగిందుల్లా. ఇవాళ పొద్దుగాల Srikakulam జిల్లాలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వద్ద గీ తొక్కిసలాట జరగగా అందులో తొమ్మిది మంది అక్కడికక్కడే పానాలైతే ఇడిసిర్రు. అరే మొన్నేగా తమిళనాడులోని కరూరు తొక్కిసలాటలో నలభై ఒకటి మంది జీవిడిసిర్రు. గంతకు ముందు బెంగళూరులో ఇట్లే జరిగింది. అయినా గీ పబ్లిక్ మారరా? మరిగా శ్రీకాకుళం తొక్కిసలాట ఏందో ఓ పారి చూద్దాం పారి.
గీ మనుషులకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గురాదుల్లా. అరరే ఎందుకంత ఆత్ర ఉంటది? దేవుడైనా ఆ రోజు దర్శనం ఇస్తాను అనడా? లేక ఈ రోజే నేను వచ్చి గుడిలో ఉంటాను, నా దర్శనం చేసుకోండి, మళ్ళా రేపైతే ఉండనన్నాడా? ఎంతైనా ఉండాలి కదా. ఆంధ్రప్రదేశ్లోని Srikakulam జిల్లాలోని కాశీబుగ్గ వెంకటేశ్వరాలయం చిన్న తిరుపతిలో జరిగిన తొక్కిసలాట రెండు తెలుగు రాష్ట్రాలను కలిచివేసిందుల్లా. ఇక గియాల కార్తీక మాసం తొలి ఏకాదశి కావడంతోని మస్తు పబ్లిక్ వచ్చిండ్రు. ఇక మొస ఆరకుండా పబ్లిక్ వచ్చుడుతోని ఒక్కసారిగా తొమ్మిది మంది కాలం చేసిండ్రు. మరో ఇరవై మందికి గాయాలైనాయి. ఇక గాయపడ్డ వారిని పలాస ఆసుపత్రికి తరలించి చికిత్సనైతే అందిస్తుండ్రు. ఇక ఘటన తెలుసుకున్న టెక్కిలి ఎమ్మెల్యే మంత్రి అచ్చెన్నాయుడు గుడి వద్దకు చేరుకొని బాధితులనైతే పరామర్శించిండు. ఇక గీ తొక్కిసలాట పైన సీఎం చంద్రబాబు సారు కూడా ఎమ్మెల్యే ఆనం సుత స్పందించిండు. మరి గా వీడియో చూద్దాం పారి.
కానీ ఈరోజు మీరు చూస్తే కాశీబుగ్గ టౌన్లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు. అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలా మంది అక్కడ దర్శనానికి వెళ్ళిపోయారు. కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకు కూడా చెప్పలేదు. చెప్పుంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల అక్కడ వచ్చిన వాడు కూడా ఒక ఆర్డర్ ప్రకారం లేకుండా, క్రమశిక్షణ లేకుండా తొమ్మిది మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు. ఐదు మందికి ఇంజరీస్ కూడా అయినాయి. ఇది చాలా బాధాకరం. నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తా ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. రాష్ట్రంలో అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనకు మన ప్రాణం చాలా ముఖ్యం. ప్రాణాలు కాపాడుకోవాలంటే మనం కూడా ఒక బాధ్యతగా ఉంటే తప్ప ఓసారి వెళ్ళిపోవడం, ఎక్కువ మనుషులందరూ సమీకరణ కావడం, అక్కడ స్టాంపేడ్ జరగడం, ఇలాంటి దుర్ఘటనలు జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తా ఉంది. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అమాయకులు చనిపోయారు. నేను చాలా బాధపడుతున్నా.
ఈరోజు Srikakulam జిల్లాలోని కాశీబుగ్గ ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, అక్కడ ఇవాళ ఏకాదశి పర్వదినాన భక్తులు వేలాదిగా తరలివచ్చి అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే సమయంలో అక్కడ తొక్కిసలాట జరగడం, కట్టినటువంటి బ్యారికేడ్లు, క్యూ లైన్లు కూడా అన్ని బ్రేక్ అయిపోవడంతో ఒకరి మీద ఒకరు భక్తులంతా కూడా వాళ్ళ మీద ఒత్తిడి రావడంతో చాలా మంది అయోమయపు స్థితిలో ఎక్కడున్నామో ఏమీ తెలియని పరిస్థితిలో కింద పడిపోతే వాళ్ళ మీద కొంతమంది జనం నడిచిపోవడం వల్ల తొక్కిసలాటలో దాదాపు పది మంది చనిపోయినట్టు ఇప్పటికే సమాచారం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీటి మీద స్పందించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఈ ఆలయం అనేటువంటిది ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆలయం కాదు. ఒక ప్రైవేటు వ్యక్తి తన సొంత నిధులతో నిర్మాణం చేసిన ఆలయం. దీని వివరాలు కూడా సరిగా ప్రభుత్వం దగ్గర లేవు. దేవాదాయ శాఖ కానీ ఇతర జిల్లా అధికారులకు కూడా ఆ నిర్మాణం చేసిన వ్యక్తి ఈ ఆలయ వివరాలు ఇవ్వకుండా ఇవాళ ఏకాదశి పర్వదినాన దాన్ని ప్రారంభించుకుని ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. ఆ ఆలయ పరిధి కేవలం రెండు మూడు వేలు మాత్రమే సరిపోయేటువంటి ఆలయం. కానీ ఈరోజు ఈ ఏకాదశి కార్తీక మాసం వల్ల దాదాపు పాతిక వేలకు మంది పైన జనాభా వచ్చారని, అందులో సరైన క్యూ లైన్ లేకపోవడంలో తొక్కిసలాట జరిగిందని, కానీ ఏదేమైనా అంతమంది భక్తులు చనిపోవడం అనేటువంటి చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున వారికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, ఇప్పటికే క్షతగాత్రులైన వాళ్ళందరినీ కూడా అన్ని ఆసుపత్రులకు తీసుకెళ్లి వాళ్ళకి కావలసినటువంటి మెరుగైన వైద్యం అందించాలని, మరి ఎటువంటి ఎక్కువ మంది ఇంకా దానిలో ఇబ్బంది పడకూడదని చెప్పి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం.
ఇక ఈ ఘటనలో కాలం చేసినోళ్ళు మృతులు చిన్నమ్మ, విజయ, నీలిమ, యశోద, రాజేశ్వరి, రూప, నిఖిల్, బృందావతి పోలీసులైతే గుర్తించిండ్రుల్లా. ఇక ఇంకొందరు ఆలయ పూజారిపై గరం గరం అవుతుండ్రు. అసలే ఏకాదశి, ఎప్పట్లానే భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారని తెలుసుతా అందుకు తగ్గట్లే ఏర్పాటు చేయాలి కదా, కానీ ఎందుకు చేయలేదని కారాలు మిరియాలు నూరుతుండ్రు. ఇక మరికొందరు గీ ఏకాదశి ఏర్పాట్లకు అనుమతి ఉందా అంటే అసలు అనుమతులే తీసుకోలేదని ప్రభుత్వం కుండబద్దలు కొట్టినట్లు ప్రకటించింది. ఇక గీ ఆలయంలో దర్శనానికి వెళ్లేందుకు ఒక్కట క్యూ లైన్ ఉండగా ముందుగాల మూడు వేల మంది వస్తారు అని అనుకుంటారంట. కానీ ఒకేసారి ఇరవై ఐదు వేల మంది భక్తులు గుడికి రావడంతో గీ ప్రమాదం జరిగిందంటుల్లా. ఇక ఇంకో కారణం ఏంటంటే ఆలయ నిర్మాణం ఇంకా పూర్తి సుత కాలేదంట. ఏకాదశి కావడంతోని భక్తులు పెద్ద ఎత్తున వస్తుండడంతోని ఆలయంలో పనులకు సుత ఆపకుండా కొనసాగిస్తుండడం సుత ఇందుకు కారణమని చెప్తుండ్రు.
ఇంతమంది భక్తులు వస్తారు అని మీరు ఏ రోజైనా అంచనా వేశారా?
అంచనా లేదయ్యా, ఎవరు భక్తులు వస్తారు, నాలుగు వేలు ఐదు వేలు రోజు వచ్చేవారు, దేవుని దర్శనం చేసి హాయిగా వెళ్ళేవాడు. ఇలాగ వెళ్ళిపోతారు, ఎవరు తెలుస్తుంది. ఇంత మేము గుడి కట్ట నుంచి ఇంత మంది రాలేదు, రెండు వేలు మూడు వేలు మంది వచ్చేవాళ్ళు హాయిగా దర్శనం చేసి వెళ్ళేవాడు. ఒక్క రోజు ఇక్కడ గొడవ ఏం జరగలేదు. పోలీసు వాడికి ఎందుకు మేము ఫోన్ చేస్తాం, ఏం జరగలేదు ఇక్కడ గొడవ, ఏం అవ్వలేదు. సడన్ గా ఇవాళ జనం వచ్చారు, మేము ఏడు చేస్తాం. నాకు నైన్టీ ఫోర్ ఇయర్స్ అయింది. నేను ఎలాగ వచ్చి దేవుని దర్శనం చేసుకొని అందరూ వస్తారు అనుకున్నాను, ఇలాగ అవుతాను.
ఇక అరే మొన్ననే కాక తమిళనాడులో విజయ ర్యాలీలో తొక్కిసలాట అయ్యి నలభై రెండు మంది జీవిడిసిండ్రు. ఇక అంతకుముందు బెంగళూరులో ఐపీఎల్లో ఆర్బీసీ కప్పు కొట్టినప్పుడు తొక్కిసలాట జరిగి గప్పట్ల పదకొండు మంది కాలం చేసిండ్రు. ఇక తిరుమలలో జనవరి ఎనిమిదిన జరిగిన తొక్కిసలాటల ఆరుగురు కాలం చేసిండ్రు. ఇక అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగున ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో మతపరమైన కార్యక్రమంలో తొక్కిసలాట కారణంగా నూట పదహారు మంది పానాలు కోల్పోయారు. ఇక దేశవ్యాప్తంగా గిన్ని తొక్కిసలాటలు జరుగుతున్నా గీ పబ్లిక్ లో మాత్రం ఏం మార్పు వస్తలేదుల్లా.